ఇప్పుడు వంద మంది పొగిడితే అది బ్లెస్సింగ్ అవుతుంది. ఒక్కరు ఏడ్చినా కూడా అది దృష్టి అవుద్ది.
ఆ,
ఒక్క ఈవిల్ I, ఒక్క బ్యాడ్ ఈవిల్ I కూడా నరదృష్టికి నాపరాయి పగులుతుంది అంటాం.
అంటారు, అది నిజమే కదా ఆ.
అంత అంత నెగటివ్గా ఉంటుందన్నమాట.
ఉమ్.
అయితే మీరు ఈ ధనయోగంకి కూడా అడిగారు, అన్నీ కూడా చెప్తాను.
ఉమ్.
ముందుగా అమావాస్య ఇవాళ సాయంత్రం ఏడు గంటల నుంచి రేపు సాయంత్రం నాలుగు వరకు ఉందన్నమాట అమావాస్య.
ఉమ్.
ఈ అమావాస్య ప్రత్యేకత ఏంటి అని అడిగారు.
ఉమ్.
ఇందులో మూడు యోగాలు కూడా వచ్చాయి ఈ అమావాస్యలో. పాజిటివ్గా మనం తీసుకుంటే గురు ఆదిత్య యోగం వచ్చింది, వెసి యోగం వచ్చింది, వృద్ధి యోగం వచ్చింది. ఈ మూడు యోగాలు కూడా కలిసి వచ్చాయి. ఈ మూడు యోగాలు వచ్చినప్పుడు ఈ అమావాస్యని మనము స్పిరిచువల్ ప్రాక్టీసెస్తో చేస్తే, ఆధ్యాత్మికంగా చేస్తే గజకేసరి యోగం ఉండే వాళ్ళకి ఆ యోగం యాక్టివేట్ అవుతుంది.
ఉమ్. అబ్బా, సూపర్.
ఇప్పుడు మనము ఒక బర్త్ చార్ట్లో పుట్టినప్పుడు ఎన్నో యోగాలు ఉంటాయి. నాకు ఈ యోగం ఉందన్నారు, ఆ యోగం ఉందన్నారు, కానీ ఏ యోగం యాక్టివేట్ అవ్వట్లేదు అంటారు చాలామంది.
ఆ, ఉమ్.
ఆ బ్లాకేజెస్ అలా. అలాంటప్పుడు ఏం చేయాలి? ఎప్పుడైతే ఆధ్యాత్మికంగా నువ్వు వెళ్ళి భగవంతుడి పాదాలు పట్టుకుంటావో అప్పుడు నీలో చేంజెస్ రావటం స్టార్ట్ అవుతాయి, డెవలప్మెంట్ స్టార్ట్ అవుతుంది.
ఉమ్.